ఎప్పుడైతే రిలేషన్షిప్లోకి థర్డ్ పార్టీ ఎంటర్ అయిందో చాలా వరకు చాలా కోల్పోయారు మీరు. అండ్ చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అండ్ ఈ పరిస్థితి నుంచి మీరు ఎలా బయటపడాలో కూడా మీకు అర్థం కావట్లేదు. సో అలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అండ్ మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా బాధ్యతలు మోస్తున్నారు. అండ్ ఇప్పటి వరకు మీరు మాత్రమే ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఎంటర్ అయ్యిందో వాళ్ళు వీళ్ళ మీద చాలా ప్రెజర్ పెట్టేస్తున్నారు, మీ పర్సన్ మీద చాలా ప్రెజర్ పెట్టేస్తున్నారు. సో అది మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. ఓకే, సో మీ పర్సన్ అవన్నీ మోయలేకపోతున్నారు. సో దీనికి క్లారిఫికేషన్ చూద్దాం. Yes, king of swords reverse వచ్చింది. Okay, king of swords reverse వచ్చింది. ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ని ఎక్కువ ప్రెజరైజ్ చేస్తున్నారు, చాలా బాధ్యతలు భుజాల మీద వేసేసారు, అన్నీ బాగానే ఉంది. కానీ ఈ థర్డ్ పార్టీకి సంబంధించినటువంటి మెంటాలిటీ, క్యారెక్టర్ కావచ్చు, కొంచెం కూడా వీళ్ళకి జాలి అనేది ఉండదు. చాలా కన్నింగ్ మెంటాలిటీ, అంటే వీళ్ళ స్వార్థం కోసం ఏమైనా చేసేటువంటి పర్సనాలిటీ వీళ్ళది.